వేదవతి కుటుంబం సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం కోసం పల్లెటూరుకు వెళ్తారు కదా, అప్పుడు నిహారిక కృష్ణబాబు ఇద్దరూ కూడా సరదాగా ఆటపాటల ప్రోగ్రాం పెట్టుకుందాం అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక అనుకున్న విధంగానే స్లిప్స్ అన్నిటినీ కూడా రాసి పెడతారు. అప్పుడు పెద్దిరాజు ఒక స్లిప్ తీసి అవని శ్రీకర్ అని చెప్పి చెప్తూ ఉంటాడు. అవని నువ్వు వెళ్ళి స్లిప్ తీ అని శ్రీకర్ అవనికి చెప్పడంతో నువ్వే వెళ్ళి తీయి బావా అని అవని చెప్తూ ఉంటుంది. పోనీ నన్ను వెళ్ళి తీయమంటారా అని అక్షయ అవనిని అడుగుతూ ఉంటుంది. వెళ్ళి తీయమ్మా అని అవని చెప్పడంతో అక్షయ స్లిప్స్ ఉన్న బౌల్ దగ్గరకు వెళ్తుంది. స్లిప్స్ అన్నిటినీ కలిపి ఒక స్లిప్ తీస్తుంది. ఇక ఆ స్లిప్పును తీసుకొచ్చి అవనికిస్తుంది. అవని స్లిప్ ఓపెన్ చేస్తూ ఉంటుంది. అప్పుడు శౌర్య అవని పిన్ని మీకేమొచ్చిందో చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవని స్లిప్ ఓపెన్ చేసి చూసి ఒక్కసారి షాక్ అవుతుంది. ఆ స్లిప్లో నిహారిక కృష్ణబాబు ముక్కు పుడక చేతికందగానే దాన్ని అమ్మేసుకుందాం అనుకుంటున్నారు అని రాసి ఉంటుంది. ఇక ఆ విషయాన్ని అవని చూసి ఒక్కసారి షాక్ అయ్యి అందరి మధ్యలో నుంచి లేచి నుంచుంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.